సీరియల్ ఆ ఆ అంతమే ఆరంభం. రచయిత్రి వేమూరి శ్రీలత గారు. చదువుతున్నది చాందిని రాజేష్. ఎపిసోడ్ 24 స్క్రిజోఫేనియా. జరిగిన కథ. చైత్ర బ్రతికే ఉండటంతో జైల్లో ఉన్న యోగిని కలిసి ఉరిశిక్ష తీర్పు మీద రివ్యూ పిటిషన్ వేశారు. యోగిని కోర్టులో హాజరుపరిచి చైత్రను విచారించారు. యోగికి సైకలాజికల్ ప్రాబ్లం ఉందని, 4 సంవత్సరాల క్రితం సైకియాట్రిస్ట్ డాక్టర్ మురళీధర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాడని ప్రవళిక చెప్పింది. ఇక తరువాత కథ విందాం. యోగికి స్క్రిజోఫేనియా ఉందని డాక్టర్ మురళీధర్ చెప్పడంతో, అంటే ఏమిటో కోర్టుకు వివరంగా చెప్పండి అంది ప్రవళిక. ఓకే మేడం అని, మిలార్డ్, ఇది 100 మందిలో ఒకరికి వచ్చే సైకోసిస్ టఫ్ సైడ్. పూర్వీకులలో ఎవరికైనా ఉంటే జెనెటికల్గా వస్తుంది, లేదా కుటుంబ సమస్యలు, ఒత్తిడికి లోనవడం వల్ల వస్తుంది. పిల్లలను అతి గారాబంగా పెంచడం లేదా అసలు పట్టించుకోకపోవడం వలన కూడా ఈ సమస్య వస్తుంది. ఈ సమస్య ఉన్నవారికి మౌనంగా ఉండడం, అబద్ధాలు మాట్లాడటం, భ్రమల్లో కూరుకుపోవడం, అనుమానాలు ఇలాంటి లక్షణాలుంటాయి. ఈ లక్షణాలున్నప్పుడు భార్యాభర్తల మధ్య ఇంకా వ్యక్తుల మధ్య అనుమానాలు, చిరాకుగా ఉండటం, నిరాశకు లోనవడం, ఒత్తిడికి లోనవడం, అసందర్భపు మాటలు, అసందర్భపు పనులు, ఎవరినీ నమ్మకపోవడం, ఒంటరిగా ఉండటం, ఆత్మహత్య ఆలోచనలు, ఇలాంటి అసాధారణమైన మానసిక స్థితి ఏర్పడుతుంది. ఈ డిజార్డర్కి ఈ లక్షణాలన్నీ ఉండవచ్చు లేదా కొన్నే ఉండవచ్చు అన్నారు. జడ్జితో సహా కోర్టంతా డాక్టర్ మాటలు వింటూ ఆయన వైపు ఆశ్చర్యంగా చూశారు. ఇక యోగి విషయానికొస్తే, చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోవడం వల్ల వాళ్ళు తనని ఎంత ప్రేమగా చూసేవారో ఆ లోటు ఫీలవుతూ మొదటిసారిగా తన తల్లి తన పక్కనే ఉందని ఊహించుకుని మెల్లగా ఆ భ్రమలోకి వెళ్ళిపోయాడు. ఇక తనకు నచ్చిన విషయం కానీ నచ్చని విషయం కానీ భ్రమలో అనుభవిస్తూ అదే నిజమనే నమ్మే స్థితికి వచ్చేశాడు. తన తండ్రి దుర్వ్యసనంతో ఎలా తనని అనాథను చేశాడో ఊహించుకుంటూ మేనమామ కూడా అలాంటి తప్పే చేస్తాడేమోనని భయపడుతూ నిజంగానే మేనమామలా తయారయ్యాడని భ్రమపడి మామయ్య పేకాటాడుతున్నాడని తన మేనత్త అన్నపూర్ణ గారికి చెప్పేవాడు. అది తన దృష్టిలో జరుగుతున్న నిజమే. తను అబద్ధం చెబుతున్నానని కూడా తనకి తెలియదు. అలాగే తన కజిన్ అయిన శిరీష్ విషయంలో కూడా తనకు వచ్చిన ప్రైజ్ శిరీష్ తీసుకున్నాడని భ్రమపడటం, శిరీష్ని కొట్టానని భ్రమపడటం జరిగింది. ఇవి కూడా తన విషయంలో నిజాలే. అలాగే కాలేజ్లో శిరీష్ని కొట్టానని తన భార్య చైత్రతో చెప్పడం కూడా తన భ్రమలో భాగమే.
కానీ యోగి చాలా తక్కువగానే స్క్రిజోఫేనియాకి లోనయ్యాడు. అందుకు కారణం మేనమామ ఇంట్లో తనకు దొరికిన ప్రేమాభిమానాలే కారణం. లేదంటే తనకున్న లోన్లీనెస్తో ఇంకా ఎక్కువగానే దీని ప్రభావానికి లోనయ్యేవాడు. ఈ సమస్య ఇంత తక్కువగా ఉండటం వల్లే వాళ్ళ మేనమామింట్లో తను చిన్నతనం కొద్దీ అబద్ధాలు చెబుతున్నాడు అనుకున్నారు. కానీ తన మానసిక పరిస్థితి కనిపెట్టలేకపోయారు. కాలేజ్లో శిరీష్ని కొట్టానని ఎప్పుడైతే అబద్ధం చెప్పాడో అప్పుడే చైత్రగారికి కొంచెం అనుమానం వచ్చింది. ఇక పెళ్ళైన తర్వాత కూడా ఇలాంటి సంఘటనలు కొన్ని జరగడంతో యోగి గారిని నా దగ్గరికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇప్పించారు అని చెప్పారు డాక్టర్ మురళీధర్. అంటే యోగికి ట్రీట్మెంట్ తీసుకున్న సమస్య తగ్గలేదా అని అడిగారు పబ్లిక్ ప్రాసిక్యూటర్. అప్పుడు క్యూర్ అయింది. కానీ ఈ సమస్య మళ్లీ రాకూడదని రూల్ లేదు. తరువాత వాళ్ళిద్దరి మధ్య వచ్చిన స్పర్ధల కారణంగా యోగి మళ్లీ మానసికంగా డిస్టర్బ్ అయి ఉండొచ్చు. అలాంటి పరిస్థితిలోనే చైత్రను హత్య చేశానని యోగి భావించుండవచ్చు. నిజంగానే చైత్ర కనపడకపోయేసరికి రక్తంతో తడిచిన చైత్ర చున్నీని చూసేసరికి తను చైత్రను చంపానని భ్రమపడి ఆ విషయం నిజమేనని గట్టిగా నమ్మాడు. పోలీసులకు కూడా ఇదే చెప్పాడు. ఈ సమస్యకు ఉన్న ఇంకో ముఖ్య లక్షణం అసందర్భపు పనులు. తను జైల్ కిచెన్లో అగ్ని ప్రమాదం సృష్టించబోవడం, కోర్టులో గన్తో అందరినీ ఏం చేయడానికి ప్రయత్నించడం, ఇవి కూడా ఆ కోవలోకే వస్తాయి. Your honour, అందరికీ ఇంకా బాగా అర్థం కావాలంటే ఉదాహరణకు మహేష్ బాబు హీరోగా నటించిన వన్ సినిమా చూసే ఉంటారు. దాంట్లో హీరో కూడా ఈ మానసిక సమస్యతోనే బాధపడుతూ ఒక్కోసారి ఎవరినీ కొట్టకుండానే కొట్టానని భ్రమపడుతూ ఉంటాడు. అలాంటిదే యోగి కేసు కూడా. యోగి ఒకసారి ట్రీట్మెంట్ తీసుకున్నాడు కాబట్టి రెండవసారి ట్రీట్మెంట్ అంత కష్టం కాదు, త్వరలోనే క్యూర్ అవుతాడు అని చెప్పడం ముగించాడు డాక్టర్ మురళీధర్. ఇవన్నీ సరే, మరి ఆ రోజు హయత్ నగర్ సీసీటీవీలో కనిపించిన కార్ ఫుటేజ్ సంగతేంటి అని లేచాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఇన్ని అసందర్భ పనులు చేసిన వాడు ఆ పని చేయడం ఒక లెక్క your honour, ఆ పని కూడా ఇలాంటి అసందర్భపు పనే అయి ఉంటుంది అని చెప్పాడు డాక్టర్ మురళీధర్. ఇక వాదించడానికి ఏమీ లేదన్నట్లు ఎదురుగా బోనులు ఉన్న చైత్రను చూస్తూ కుర్చీలో కూర్చున్నాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్. మిలార్డ్, ఇది డాక్టర్ మురళీధర్ గారి దగ్గర యోగి ట్రీట్మెంట్ తీసుకున్న ఫైల్. ఇది చైత్ర కేరళలో ట్రీట్మెంట్ తీసుకున్న ఫైల్. విట్నెస్ కోసం సబ్మిట్ చేస్తున్నాను అని అటెండర్ చేతికి రెండు ఫైల్స్ అందించింది ప్రవళిక. కోర్ట్ అటెండర్ రెండు ఫైల్స్ జడ్జి గారికి అందించాడు. ఒకసారి హాల్ అంతా పరికించి ఎస్ఐ రాజేష్ వంక ఒకసారి చూసి తల పంకించి తీర్పు చదవడం మొదలుపెట్టారు జడ్జి.
డిఫెన్స్ లాయర్ సమర్పించిన సాక్ష్యాధారాలను కోర్టు విశ్వసిస్తుంది. ఒక వ్యక్తి హత్య చేశాననగానే పూర్వాపరాలు విచారించకుండా కేవలం డెడ్ బాడీ కోసం మాత్రమే ప్రయత్నిస్తూ అసలు విషయం తెలుసుకోలేకపోయిన పోలీసు శాఖ వారి అలసత్వాన్ని కోర్టు తీవ్రంగా మందలిస్తుంది. సూర్యదేవర యోగేంద్ర అలియాస్ యోగి హంతకుడు కాదని నిరూపణ అయినను, అదే సమయంలో అతను జైలులోనూ కోర్టులోనూ చేసిన ఉన్మాద చర్యల వలన కోర్టు అతనిని నేరస్తుడిగా పరిగణిస్తూ దానికి శిక్ష విధిస్తుంది. కానీ అతను మానసిక రోగి అయినందున అతనికి సైకియాట్రిస్ట్తో ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఏకకాలంలో 6 నెలలు సాధారణ జైలు శిక్ష విధించడమైనది అని తీర్పు ముగించారు జడ్జి. కోర్టు కిటికీలో నుండి యోగి మీద పడుతున్న మధ్యాహ్నం ఎండ మెరుపులో అప్పుడే గ్రహణం విడిచి ఆదిత్యునిలా అతని మొహం అరుణ వర్ణంలో ప్రకాశించింది. తిరిగి రేపు ఉదయించడానికి అస్తమిస్తున్న సూర్యుడిలా తన శిక్ష అనుభవించడానికి అతను పోలీసుల వెనుక నడిచాడు. చందమామ నువ్వే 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 నువ్వే, వెన్నెలంత నవ్వే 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 నవ్వే, మబ్బుల్లో స్నానాలాడి ముస్తాబయ్యావే, చుక్కల్లే ముత్యాలల్లి మెల్లో వేసావే, డోలారే డోలారే డం కోలాటలాడే క్షణం, డోలారే డోలారే డం ఇల్లంతా బృందావనం అని ఎఫ్ఎంలో వస్తున్న పాటకు తగ్గట్టుగా డాన్స్ వేస్తూ ప్రవళికను ఆట పట్టిస్తోంది మేఘ. ప్రవళిక సీరియస్గా హెచ్చరిస్తూ, మేఘ ఆపుతావా ఇక అంది. మేఘ ప్రవళిక చేతులు పట్టుకుని ఊపేస్తూ, నో నహీ ఆపను అని అరుస్తూ, మీరిప్పుడు మా మేడం కాదు, నేను మీ అసిస్టెంట్ను కాదు, we are friends. హా, ఫ్రెండ్ పెళ్లి చూపులు అంటే ఎలా ఉండాలసలు, ఎంత అల్లరి చేయాలి అని అంది. జర్దోసి వర్క్ చేసిన రెడ్ కలర్ లెహెంగా మీద పల్లెవాటుగా వేసిన కుచ్చులతో కుట్టిన క్రీమ్ కలర్ ఓని, వదులుగా బారుగా అల్లిన జడ, తలలో మల్లెపూల దండ, మెడలో చంద్రహారం, అచ్చ తెలుగు ఆడపిల్లలా ముస్తాబైన మేఘను చూస్తూ, వచ్చే పెళ్లికొడుక్కి నువ్వే నచ్చుతావులే మేఘ, నువ్వే చేసేసుకో అని నవ్వింది ప్రవళిక. అమ్మో మేడం, డాక్టర్నా? నా వల్ల కాదు, ఆ టైమింగ్స్, ఆ బిజీ, వద్దు మేడం వద్దు అంటూ రెండు చేతులు జోడించి, నా కోసం నా కృష్ణుడు ఎక్కడున్నా వచ్చేస్తాడు, అందుకేగా ఈ గోపిక అవతారం, నాకు సాఫ్ట్వేర్ కృష్ణుడు కావాలి, డాక్టర్ చస్తే వద్దమ్మా అని దండం పెడుతూ మేఘ పెట్టిన ఫేస్ చూసి నవ్వుకుంటూ తను రెడీ అయ్యింది ప్రవళిక.
ఇంకా అవ్వలేదా అంటూ లోపలికి వచ్చిన ప్రవళిక తల్లి Rukmini magenta colour cross stripes, pink colour double border Banaras georgette శారీలో మెడలో సన్నగా ఉన్న 4 పేటల ముత్యాల గొలుసు, లూజ్గా వదిలేసి భుజాల మీదకు వేలాడుతున్న కర్లీ హెయిర్ స్టైల్, ముఖాన కనీ కనిపించని పల్చటి మేకప్లో అతిలోక సుందరిలా ఉన్న కూతురిని చూసుకుంటూ నాదిష్టే తగిలేలా ఉంది అని మనసులో అనుకుంటూ కానీయండి అంటూ మళ్లీ వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఏంటి మేడం, అమ్మ వాళ్ళు ఇంత హఠాత్తుగా పెళ్లి చూపులంటూ వచ్చేశారు అని అడిగింది మేఘ. నాన్న ఒక నెల క్రితం నుండి చెబుతున్నారు, నేను చూద్దాంలే అని దాటవేస్తున్నానని, మంచి సంబంధం మళ్ళీ చేజారిపోతుందని ఇక ఇక్కడే పెళ్లి చూపులు ఏర్పాటు చేసి ఇక్కడికే వచ్చేశారు. ఇక తప్పలేదు నాకు అంది ప్రవళిక. రండి, అబ్బాయి వచ్చేశారు అంటూ హాల్లోకి తీసుకుని వెళ్ళింది రుక్మిణి. అతనితో పాటు అతని ఫ్రెండ్ మాత్రమే వచ్చాడు. అమ్మ వాళ్ళు తర్వాత వస్తారు అని ఎక్స్క్యూజ్గా అన్నాడు. పర్లేదు బాబు అన్నారు Sadasivarao. Hello, I'm Uday, neurologist అన్నాడు అతను. 6 అడుగులకు అంగుళం తక్కువగా ఆరోగ్యంగా మిసమిసలాడుతున్నట్లున్నాడు. చూడగానే డాక్టర్ అనిపించేటట్టే ఉన్నాడు. మేఘ చెవిలో గొనుగుతూ, మేడం, ఈయన కళ్ళు ఏ రంగులో ఉన్నాయో గాగుల్స్ ఉండటం వల్ల తెలియడం లేదు అంది. ఛీ నోర్ముయ్ అని తను మెల్లగానే కసిరింది ప్రవళిక. బాబుకి నీ రూమ్ చూపించమ్మా అన్న తండ్రి మాటలతో ఉలిక్కిపడి రండి అంటూ లోపలికి నడిచింది. సైకియాట్రిస్ట్ ట్రీట్మెంట్ తర్వాత యోగి ఆరోగ్యం కుదుట పడుతుందా? తను మామూలవుతాడా? హఠాత్తుగా ప్రవళిక చూపులు ఏర్పాటు చేయడం వెనుక ఉన్న కారణమేమిటి? ప్రవళిక తెలుసుకోబోయే షాకింగ్ న్యూస్ ఏమిటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆ ఆ అంతమే ఆరంభం మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.